Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Sir నమస్కారం సార్. ఈ ప్రజాగళం యొక్క సభ ఎలా ఉండబోతుంది సార్?
ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి కోరుకునే వాళ్ళు, అలాగే ఈ దేశ అభివృద్ధి కోరుకునే వాళ్ళు అందరూ కూడా ఈ ఉమ్మడి కలయికని చాలా హర్షిస్తా ఉన్నారు. ప్రజాగళం మాకు కందుకూరు నియోజకవర్గం నుంచి కనీసం పదివేల మంది కంటే కూడా ఎక్కువ పోయే పరిస్థితి. ఈ రోజు ఎక్కడ వెహికల్స్ కూడా, ఈ రోజు ఆర్టీసీ బస్సులు ఇవ్వకపోయినా కూడా స్వచ్ఛందంగా వెహికల్స్ వాళ్ళ వాళ్ళే పెట్టుకుని బయటకు వచ్చే పరిస్థితి. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాల్లో కూడా కొంచెం కూడా బుద్ధి మారలేదు. ఐదు సంవత్సరాలు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినా కూడా ఆర్టీసీ బస్సులు నియంత్రణ చేసే కార్యక్రమం చేశాడు. దీని అన్నిటి కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఇక దిగిపోయే రోజులు ఏదో అంటారు పెద్దోళ్ళు అన్నట్లుగా, దిగిపోయే రోజులు వస్తే ఎక్కువ చేస్తామని. లాస్ట్ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినా కూడా వెహికల్స్ పెట్టలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకపోతున్నాడు. ప్రతిపక్ష పార్టీలు ఈ రాష్ట్రంలో మీటింగ్ పెట్టుకోకూడదు, నేను ఒక్కనే జీవితాంతం ముఖ్యమంత్రి, ఇంట్లో వాళ్ళే నిన్ను చీకొట్టే పరిస్థితి. రాష్ట్ర ప్రజలందరూ కూడా నిన్ను రెండు వేల ఇరవై నాలుగు రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీని భూస్థాపితం చేయబోతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలు. అంటే ఇటువంటి నియంత మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా రాజకీయాల్లో మనుగడ సాధించలేరు. అంటే ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీలు పాలక పక్షం అనేది ఒక, అది ఎప్పుడో ఈ రోజు కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ రోజు ప్రతిపక్ష పార్టీలు నిర్వీర్యం చేయాలి, వాళ్ళ మీద పోలీస్ కేసులు, లేకపోతే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది పెట్టడం, లేకపోతే స్కూల్ బస్సులు పంపించాలంటే వాళ్ళ మీద బ్రేక్ ఇన్స్పెక్టర్లు పెట్టి ఇబ్బందులు పెట్టడం, పనికిమాలిన చర్యలు ఇకనైనా మానుకొని జీవితంలో ఎప్పుడైనా రాజకీయంలో ముందు అడుగేయాలంటే అన్ని వర్గాల ప్రజల మన్ననలు పొందితేనే రాజకీయంలో మనుగడ సాధించగలుగుతుంది. కానీ ఏదో నియంత్రణ పోకడలకు పోయి ఇక యాభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కంటిన్యూషన్ జీవితంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి కాదు ఎక్కడో కూడా ముఖ్యమంత్రిగా అయ్యే పరిస్థితి లేదు. లాస్ట్ కి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఆ పార్టీని మూసేసుకునే పరిస్థితి ఉంటుంది. ఈ రోజు చూస్తా ఉన్నారు యువకులు ఎంతో స్వచ్ఛందంగా వేలాది మందిగా తరలివచ్చి రేపు ఈ మీటింగ్ ని లక్షలాది మందికి ఈ నియోజకవర్గం నుంచి వేలాది మందిగా తరలిపోతా ఉన్నారు. అలాగే ఆ మీటింగ్ లక్ష కన్నీ విని ఎరగంలో ఇండియాలో ఎక్కడా జరగని విధంగా ఈ రోజు ఆ మీటింగ్ జరగబోతా ఉంది. దీన్ని ప్రజలు స్వచ్ఛందంగా ప్రజలు తరలి వెళ్ళిపోతా ఉన్నారు. మీరందరూ కూడా ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు భారీ విజన్ అంటే సంఖ్యతో సింగిల్ డిజిట్ కి వైసీపీ పరిమితం అయిపోతా ఉంది. ఏ సర్వేలు కూడా ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం, ఎమ్మెల్యేలని ఉద్యోగస్తులను ట్రాన్స్ఫర్ చేసినట్టు చేసే పరిస్థితి. అంటే ముఖ్యమంత్రి గారికి వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ ఎమ్మెల్యేల మీదనే నమ్మకం లేని పరిస్థితి. తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో విఘ్నులైన ప్రజలందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చారు. ఈ రాష్ట్రంలో వైసీపీ తుడిచిపెట్టుకోబోతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కందుకూరులో కూడా ఇరవై సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ గెలవలేదు. రేపు భారీ మెజార్టీ, ఇంతకు ముందు రాని మెజార్టీ రేపు కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి రాబోతుందని చెప్పి నేను చెప్తున్నాను.
Okay sir, thank you.
Me business ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.